ఎక్కడికో సఫారీకి వెళ్ళిపోక్కర్లేదు, ఇకొచ్చి బట్టల మీద బొమ్మలన్నీ చూసామంటే అన్ని జంతు. Hi sister, yeah you are making too nice. డ్రెస్సులు ఎంత బాగున్నాయో. So she is taking to India, but I will stay here in Uganda. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచు. ఈ రోజు నేను ఉగాండాలో ఉన్నటువంటి లోకల్ థింగ్స్ దొరికేటువంటి క్రాఫ్ట్ మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ అన్ని కూడా హ్యాండ్ మేడ్ వస్తువులు బాగా దొరుకుతాయి. పూసల దండలు కానీ, పర్సులు కానీ, లేదంటే ఇక్కడ లోకల్ మేడ్ అయినటువంటి డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఏమున్నాయో మనం ఒకసారి లోకల్ మార్కెట్లోకి వెళ్ళి అయితే చూద్దాము. అంతకన్నా ముందుగా నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. జనం బాగా వస్తారు ఇక్కడ, ఎందుకంటే చాలా వెరైటీస్ అన్ని దొరుకుతాయి కాబట్టి. ఎంత మంది వచ్చారో చూడండి. చాలా క్రౌడ్ అయితే టూ మచ్ ఉంది రోజు, ఎందుకంటే ఇది వీక్లీ వన్సే కదా తీస్తారు, వారానికి ఒక్కసారి ఓపెన్ చేస్తారు కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది. ఈవెన్ ఇది ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేస్తారు కూడా ఇది. ఇక ఈ ఏనుగు బొమ్మలు ఇవి క్లాత్ తో చేసినవి అయితే. Very big market. కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఇలా రోడ్డుకి చేర్చే ఉంటది. గడాఫీ మసీద్ అని చెప్పి ఇక్కడ ఫేమస్ పెద్ద మసీద్ అయితే ఉంది. దాని దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ లోనే. దానికి ఇక్కడ ఓన్లీ ఇది ఫ్రైడే మాత్రమే ఉంటది. వీక్లీ వన్స్ ఓపెన్ చేస్తారు. ఇన్కేస్ ఏదైనా పబ్లిక్ హాలిడేస్ అయితే కూడా మాక్సిమం క్లోజ్ చేసే ఉంటది. సో ఇది ఎవ్రీ ఫ్రైడే. దీన్ని ఫ్రైడే మార్కెట్ అంటారు, లోకల్ మార్కెట్ అంటారు, క్రాఫ్ట్ మార్కెట్ అంటారు. దీనికైతే రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. సో ఇది ఎందుకంటే ఇలాగా అన్ని సైకిల్ వెనకాల అనా బనానాస్, దీన్ని ఏమంటారు, మటోకే అంటారు ఇక్కడ. బనానా కట్టేసి వెళ్ళిపోతున్నాడు, ఎంత బాగుందో చూసారు అసలు. సో ఇలాంటి థింగ్స్ అన్ని ఇక్కడ మనకి మార్కెట్ అయితే భలే దొరుకుతాయి. ఇంకిదేటో ఇదేం పళ్ళు ఏమో ఏమో కట్టుకుని పోతున్నాడు. What are these fruits? These one sorry
tomato.
టమాటాసా? Okay, టమాటాలు రంగు వేస్తే టమాటాలు బాగుంది. కానీ కామన్ గా మటోకా అయితే మాత్రం ఉన్నాయి. ఈ పైన బాస్కెట్ లో ఫ్రూట్స్ మాత్రం మారుతున్నాయి. హలో,
ఏమంటారు వాటిని ఇండియాలో?
టెన్నా Ten thousand.
Ten thousand. బొమ్మ తీసుకెళ్లి రోడ్డు మీద పెట్టా అంటే విజయవాడలో కానీ ఎక్కడన్నా చేతబడి.
ఏది ఇదేంటిది, మనకు దిష్టి బొమ్మ పెట్టుకుంటారు అలా ఉంది చూడటానికా. బాగున్నాయండి. ఎంతట?
ఒకటి మూడు సార్, రెండు ఐదు ఇస్తాను.
ఆ తీసుకోండి అక్క. ఇలాంటి బొమ్మలు చూడు ఒకసారి, బాగున్నాయి. జత ఐదు వేలట.
డాడీ, మన ఇంట్లో కూడా తీసుకుని పెడదాం, డిజైన్ కింద బాగుంటాయి.
జస్ట్ బొమ్మలాగా.
బాగుంటాయి అక్క ఇవి. ఇలాంటివి నీకు ఇండియాలో దొరకవు కదా. ఐదు వేలు జత.
చెక్క, ప్యూర్ చెక్క అది.
ఇది చాలా బాగుంటాయి ఇవి. Decorative items.
Both are same design. మరి
How many are getting?
ఒక జత తీసి ఇంకో జత తీసి తీసుకోండి.
మనకి తీసుకున్నావా?
ఇదే మనకే.
ఏది ఎలా తీసుకున్నారు మీరు?
ఒక మగాడు, ఒక ఆడది.
ఓకే, ఇంతేనా? తీసుకుంటా అక్క ఐదు వేలు ఇలా రెండును.
నీ హైట్ కూడా చూసుకో, నువ్వు ఒక హైట్ నువ్వు తీసుకో.
ఓకే, మళ్ళీ ఆడది పొడవు అని కొట్టు ఉంటే బాగోదు.
ఇంగో ఇది మగాడు, ఆడది. అలాగా అలా డిజైన్ వస్తుంది.
Nice. Okay, two pairs. And what is this one bro? What is this?
This is నా male female.
Gift box.
ఇది male female, male and female
ఇది మాత్రం మనం ఇల్లు కట్టేటప్పుడు దిష్టి బొమ్మలు ఉంటాయి అలా ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పిలకలు వేశారు.
also same నా? Male female is male, is female.
ఈ వెనకాల మళ్ళీ బేబీని కూడా క్యారీ చేస్తున్నట్టుగా ఉంది. Bro, how much this is?
Ten thousand.
Ten thousand. My God, ఒక్కొక్క పిల్లకి రెండేసి వేలు చొప్పున వేస్తున్నట్టున్నాడు. ఐదు పిల్లకలు ఐదు రెండు పదివేలు అంట. ఎటు చూస్తున్నావు ఇది? కొనే వాళ్ళకే చూడకుండా పక్కే చూస్తుంది ఇది ఏదో కానీ. భలే బాగుంది. Okay
Open.
okay, I can I open like this, I will get like that. ఇది ఓపెన్ చేస్తే అలా వస్తుంది. How much you are saying? Everything ten ten ten. ఇక్కడ బీడ్స్ అయితే చాలా బాగుంటాయి అసలు. ఇది each one how much told? One thousand right? ఇది ఒక్కొక్కటి వన్ థౌజండ్ చెప్తున్నది. అంటే మనం ఇట్లాగే వేసుకోక్కర్లేదు, దీన్ని మళ్ళీ దీన్ని రీమోడల్ చేసుకోవచ్చు వీటిని. కానీ ఇదైతే ఈ పూస అయితే చాలా బాగుంటాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి అసలు, ఇవన్నీ కలర్స్ మొత్తము. ఇక్కడ వీళ్ళే దండలు గుచ్చేస్తారు, వీళ్ళే గుచ్చుతారు ఇక్కడ.
ఇంకోటి ఇది కూడా బాగుంది.
ఇలాగా ఎట్లా అంటే అలాగ. ఇగో ఇదొక రకము. ఇవి బ్రేస్లెట్స్, ఇవి భలే ఉంటాయి అసలు. ఇవైతే నా డ్రెస్కి ఏం మ్యాచ్ అయిందో చూద్దాం. This is how much? One thousand. ఓ దీనికన్నా ఇదైతే ఈ కలర్ ఇంకా బాగా మ్యాచ్ అయింది అనుకుంటా. సో ఇట్లా వీళ్ళైతే కస్టమైజ్ చేస్తారు మనకి ఎలాగంటే అలాగా. వీళ్ళు చక్కగా నీట్ గా వీళ్ళే గుచ్చేస్తా కూర్చుంటారు. ఉందా దీని చేతిలో సూది దారం?
ఎన్ని కావాలి పోస్తుంది?
Wow, very nice. చూడండి ఇది, ఇది అంటే వెరైటీగా ఉంది. ఇది మొత్తం మనిషి మొహం కూడా కవర్ అయిపోయేలాగా ఉంది అయితేని. Beads you are getting from where? Which place you are bringing these all beads?
This one.
Oh ఇవి ఇలా గుచ్చుతారు వీళ్ళు దండలు, bracelets. Yes yes yes, how are you?
How are you? The one you like, you can
I will come to definite multi colour give to me. Yeah, these one. This is how much?
It is three three now. That uh, it is four
Sister, you are saying too much, no? This is enough.
five thousand.
Okay, like this now I'm getting, I'm getting. చూడండి, ఇవైతే లాకెట్లు భలే వెరైటీగా ఉన్నాయి. This is called what?
And cow horn, cow horn.
This one really cow horn.
Yes, like this.
Oh, ఆవు కొమ్ములంట. Oh my God.
Very nice.
Then there is no weight, eh? It's too light weight.
One
How much this is each? How much?
four for three thousand.
Three thousand.
Yes, each.
Let me come. ఇంక ఇవే కాదు, చక్క బ్యాగ్స్ కూడా ఉన్నాయి. Each thirty thousand, but it's too expensive. What about this one?
That's the wholesale price.
This one?
Or the all the small ones.
What are maybe thirty thousand.
Thirty thousand.
ముప్పై వేలు చెప్తున్నదంటే ఆరు వందలట. కానీ భలే స్ట్రాంగ్ ఉన్నాయి
They are strong.
But they are strong, yeah.
For sure.
This jacket
Those ones, they will sell those for forty, they are some are thirty, others
thirty. Okay okay. ఏదైనా లోకల్ కలర్స్ బాగుంటది. ఓ, అది ఎలా ట్రై చేసుకోవాలో చెప్తున్నది. మా అమ్మాయి జుట్టు ఇచ్చేసింది, ఆమె చేతిలో ఒకటి కప్పు చేతిలో పెట్టేసింది. అది అంతేనా? మొన్న జుట్లు కాగట్టు. వావ్, బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది. అంటే అది ట్రై చేయడం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నువ్వు వీడియో రీప్లే చేస్తే అది ఎలా ట్రై చేయాలో తెలుస్తుంది. Thank you. Twenty five కొన్నావా ఇండియా తీసుకెళ్ళడానికి? So total how many?
Twenty-five.
Twenty five. There is no gift?
Small gift given.
Ah.
Small bracelet.
So she is taking to India, but I will stay here in Uganda. What is for me gift?
One gift has, your one is yours.
Oh, they are two, huh? Oh my God.
<laughs>
ఇగో ఇక్కడ ఇరవై ఐదు పూసలు దాంట్లో కొంటే నాకు ఈ రెండు గిఫ్ట్లు బ్రాస్లెట్లు అయితే ఇచ్చింది. అవి ఇంకా వేస్తుంది. Wow,
Thanks are coming.
thank you. One for her, one for me, one for పాప. ఇంకా మళ్ళీ ముగ్గురికి మళ్ళీ మూడు గిఫ్ట్లు కూడా ఇచ్చింది. Thank you so much sister.
ఈ పదిహేను పీసులు తీసుకున్నాము. ఒకటి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అటు కీచైన్లు. ఎందుకంటే ఇక్కడైతే ఇక్కడ మాత్రమే దొరుకుతాయి ఇవి కదా, ఇండియాలో ఇలాంటివి దొరకవు కాబట్టి ఇట్లా దొరకని పీసులు అయితే ఎప్పుడైనా ఇండియా వచ్చినా కూడా తీసుకుంటాము.
How, how many? How many do you
Ten pieces
Ten ten ten
ఇచ్చి ఇంకా చూస్తావా? ఇవి కిచెన్ ఉగాండా క్రేన్. ఇది ఇది ఉగాండా క్రేన్. ఇక్కడ బ్యాగ్స్ అయితే మాత్రం భలే ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
బాగుంది కానీ
ఎంత?
ట్వంటీ.
ట్వంటీ థౌజండ్, నాలుగు వందలు.
ఇది కూడా వయసు ఇస్తాను
బట్టలు అయితే మాత్రం అసలు అదిరిపోయినాయి.
ఉంటుంది.
ఆ అమ్మాయి బాగుంది. ఏది
అమ్మాయి చెప్పుకున్న క్యాప్
ఆ అమ్మాయి బాగుంది. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో ఫ్రేమ్ కూడా అంత బాగుంది. వావ్, ఇది పట్టుకున్న అమ్మాయి కూడా అంతే బాగుందా? How much this is?
These are twenty. Yeah.
Twenty thousand each. అసలు వీళ్ళ అందం అంతా కళ్ళల్లో ఉంటుంది, అంత బాగుంది. So nice. అసలు ఈ మార్కెట్ అయితే ఇలా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఈ డ్రెస్సులు ఎంత బాగున్నాయో, ఫ్రాక్స్, షర్ట్స్, స్కర్ట్స్, షాల్ అన్నీ ఉంటాయి ఇక్కడ. బ్యాగ్స్ అయితే ఎంత బాగా అల్లుతున్నారు. Hi sister, yeah, you are making too nice. Wow, ఇవి హ్యాండ్ మేడ్ చూసారు కదా ఎంత బాగుందో అసలుకి. చక్కగా ఈ నారతో అల్లేస్తుందా? Okay, this is wire you are using.
Yes.
Wow wow, what a beautiful talent you have. దీంతో ఇంత అందమైన బుట్ట చేసేసింది.
Cindy?
చేసింది means she made. <laughs> I'm saying that with this wire she made a beautiful bag.
Yes. Yes. That is the material.
This material.
Top is four K, five K like that.
ఏనుగు ఈ కలర్ లో కూడా ఉంటుందా? ఏనుగు seven. Which one? No no, I I want that bag. I have only five K. It's okay, fine. ఇంకా స్పూన్లు, గరిట్లు, చెంచాలు, దువ్వెనలు అన్నీ ఏనుగు దంతాలు అలా చేసినవన్నీ కూడా. ఫోర్కులు కూడా ఉన్నాయి చూసావా? Wow, hair clips.
You can take, no problem.
Tortoise.
అసలు నిజం టార్టాయిస్ లాగా ఉంది. It's looking like real one.
It looks like a real one.
Yes
Yeah, that's good. The decoration. Decoration inside, eh?
సరే మొటక ఇండియాకి వెళ్ళిపోతాను ఈ కార్ వేసుకుని. What I'm saying you know I will get this one and I will travel to India. అసలు ఏంటో నిజంగా నోరు తెరిచేసి నిజంగా కూడా ఇలా పెట్టేసారు లేకుండాని.
That is pencil.
Pencil.
Down there, you sharpen it.
Okay, so you can use that pencil. How much this is?
It's only two five.
Two five. అక్క పెన్సిల్ అంటే చూడు,
బాగుంది,
పెన్సిల్ టూ ఫైవ్ చెప్తున్నాలే కానీ కింద షార్ప్ చేసుకుంటే పెన్సిల్ యూస్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
అదే కదా, ఐదు వేలు పూలు అడుగుతాను ఇస్తాడు. I can can you give three piece for five K? Three piece?
Three piece.
You are saying two five each. I am asking you.
That is seven five.
That's why I am asking you you make three piece for five thousand.
No, you take you take three. I give you six. Six. Meaning.
She saying what? If you give you like that, I will I will buy for six piece for ten thousand. I'm taking, I'm taking. You are ex accepting, I know. Moja, Mbili, tatu, nne, tano, sita.
One more one more one gift gift.
Elkumi. ఇంకేవాడు ఇంకా
Okay, thank you.
Thank you. Okay.
Rukumi Rukumi.
అదేంటి
వెయ్యి వెయ్యి అంట.
కిడోగుడోగు.
ఓ nice.
Okay. Thank you.
Nedda. Webale nyabo.
బాగున్నాయి.